అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన నిత్య జీవితంలో చాలా ఆందోళన చెందుతూ ఉంటాం, విపరీతమైన యాంగ్జైటీ. దీని నుంచి మనం ఏ రకంగా బయటపడాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. తను ఊహించినటువంటి పరిస్థితులు కాకుండా ఊహించినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఓటమి చెందుతూ ఉంటాం, చికాకు వస్తుంది, విపరీతమైనటువంటి వరీస్ ఉంటాయి జీవితంలో. వీటన్నిటితోనూ మనిషి ఏం చేస్తాడంటే నిరాశ నిస్పృహలకి గురవుతూ ఉంటాడు, ఆందోళన చెందుతూ ఉంటాడు, విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటాడు. అయితే దీనివల్ల ఏమవుతుంది, ఎక్కువగా ఆలోచించటం, ఏదైనా చిన్న సమస్య వస్తే సమస్య గురించి విపరీతంగా ఆలోచించేయటం, తన సమస్యల నుంచి ఎలా బయటపడాలో అనేటువంటి మార్గాలను అన్వేషించకుండా ఆ బాధలోనే ఉండిపోతూ విపరీతమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. కానీ నువ్వు ఎక్కువ ఆలోచిస్తూ కూర్చుంటే ఏ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. ఆలోచన దేని మీద ఉండాలని అంటే వచ్చినటువంటి సమస్యని పరిష్కరించుకునేటువంటి దాని మీద ఆలోచన ఉండాలి. నీకు వచ్చినటువంటి ఇబ్బంది, నీకు వచ్చినటువంటి సమస్యని పరిష్కరించుకోవడానికి ఎన్ని రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలను ఏ రకంగా అన్వేషించి మనం దీని నుంచి బయటపడాలి అనేటువంటి దాని మీద దృష్టి ఉంటే ఖచ్చితంగా బయటపడగలుగుతాం. అయితే ఇది జరగాలి అని అంటే ఈ ఆందోళన పోయి మనం ప్రశాంతంగా కూర్చొని సమస్యకి పరిష్కారాన్ని అన్వేషించుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనిషి కొన్ని రకాలైనటువంటి లక్షణాలను అలవాటు చేసుకోవాలి, కొన్ని ప్రాక్టీస్ చేయాలి. అందులో ప్రధానమైనవి ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలని అంటే ధ్యానాన్ని ఆశ్రయించడం. ఎప్పుడైతే నువ్వు ఒత్తిడికి లోనవుతున్నావో మానసికంగా నువ్వు బలహీన పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే నీకు ఉన్నటువంటి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగించుకోలేవు, నీకు ఉన్నటువంటి తెలివితేటలను పూర్తి స్థాయిలో వినియోగించుకోలేవు, నీ బ్రెయిన్ని ఎంతవరకు దానికి సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే పరిస్థితి ఉండదు. అందుకని ధ్యానాన్ని ఆశ్రయించి శారీరకమైనటువంటి వ్యాయామంతో పాటు మానసికమైనటువంటి వ్యాయామం, శ్వాస సంబంధమైనటువంటి వ్యాయామం చేయటం, యోగా చేయటం, ధ్యానం చేయటం, ఇవన్నీ కూడా మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ సర్వసాధారణంగా నీ మనసు బాగోపోతే ఏం చేస్తామంటే మూడిగా పక్కన కూర్చుంటాం తప్పించి ఏమీ చేయం. వెళ్ళి వ్యాయామం చేయం, ధ్యానం చేయం, మెడిటేషన్ చేయం, ఇవేమీ చేయకుండా ఖాళీగా కూర్చొని దాని గురించే బాధపడుతూ కూర్చుంటాం. మనిషి ఎప్పుడు కూడా బిజీగా ఉండాలి. ఎప్పుడైతే మనిషి బిజీగా ఉన్నాడో తను కొంచెం పక్కకి జరగడానికి అవకాశం ఉంటుంది ఈ ఆందోళన నుంచి, సమస్యల నుంచి. అందుకని మనం ఎప్పుడైనా సరే నీ మనసు బాగుండకపోతే నీకు నచ్చినటువంటి పని చేసేటటువంటి ప్రయత్నం చేయి. నీకు నచ్చినటువంటి మనుషుల్ని కలిసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయి. నీలో ఉన్నటువంటి బాధని చెప్పుకునేటువంటి ఆత్మీయుల దగ్గరికి వెళ్ళి నువ్వు దేనికోసం బాధపడుతున్నావో, ఏంటి నీ సమస్య చెప్పుకునేటువంటి పరిస్థితి కనుక ఉంటే వాళ్ళ ఆ సమస్యను తీర్చినా తీర్చకపోయినా చాలా వరకు నీవు బరువును దించుకున్నటువంటి వ్యక్తి అవుతావు. అందుకని మంచి స్నేహితులతో, ఆత్మీయులతో ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి ప్రయత్నం చేయటం, అలాగే ప్రకృతికి దగ్గరగా ఉండటం. ప్రకృతి నీకు కావాల్సినంత ప్రశాంతతనిస్తుంది. ప్రకృతికి నువ్వు దగ్గరగా ఉండి నీ యొక్క సమస్యల నుంచి బయటపడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే నువ్వు ప్రకృతిని ఆస్వాదిస్తున్నావో నీ సమస్యలు పెద్ద సమస్యల కింద కూడా నీకు కనిపించేటటువంటి అవకాశం లేదు. అందుకని అతిగా ఆలోచిస్తూ కూర్చోకుండా ఆందోళన నుంచి బయటపడాలని అంటే ఆత్మీయులతో టైం స్పెండ్ చేయటం, చక్కటి ఎంటర్టైన్మెంట్, నీకు సంగీతం ఇష్టమైతే సంగీతం వినటం, ఏదైనా సినిమా చూడాలనుకుంటే సినిమాని చూడటం, ఇటువంటి పనులన్నీ చేయాలి. అలాగే మంచి పనులు ఎంచుకో. ఏ పని చేస్తే నీకు పూర్తిగా సంతృప్తిని ఉంటుందో, ఎవరికైనా సర్వీస్ చేసేటటువంటి విధంగా కనుక నువ్వు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నీకు చాలా ప్రశాంతత అనేది దొరుకుతుంది, సంతృప్తిగా ఉంటుంది. ఈ మంచి పని చేశాను, వీళ్ళకి సహాయపడ్డాను అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికంగా నీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఏ గుడికి వెళ్ళటం, చక్కగా కొద్దిసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయటం, ఆ దేవుడికి దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేయటం. అలాగే రకరకాలైనటువంటి మతాలు ఉన్నాయి, మతానికి సంబంధించినటువంటి గ్రంథాలు ఉన్నాయి, వాటిని చక్కగా చదువుకోవటం, ఇవన్నీ చేయాలి. నిజంగా ఏ మనిషి అయినా మార్పు చెందాలి అని అంటే ఎన్నో రకాలైనటువంటి మత గ్రంథాలు ఉన్నాయి. ప్రతి మత గ్రంథంలో కూడా మంచి చెప్తూ ఉంటుంది, నలుగురికి ఉపయోగపడమని చెప్తూ ఉంటాయి, ప్రశాంతంగా జీవితాన్ని గడపమని ఉంటాయి, అత్యాశకు పోవద్దని చెప్తూ ఉంటాయి. నువ్వు ఈ ఆందోళనకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఎక్కువ ఆశించటం. ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి నువ్వు ఏదో ఆశిస్తుంటేనే నీకు ఆందోళన చెందుతూ ఉంటుంది, లేదా ప్రశాంతత కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ స్థాయిలో ఆ వ్యక్తి నుంచి నువ్వు ఆశించినటువంటి స్థాయిలో సహాయ సహకారాలు అందకపోవటం, ప్రేమ పొందలేకపోవటం, లేదా వాళ్ళ నుంచి నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో ఆశిస్తున్నది పూర్తి స్థాయిలో అందకపోవటం వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. కానీ నువ్వు దేవుడికి దగ్గరగా ఉండి మంచి పనులు చేస్తూ ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు చేస్తా ఉన్నావో పూర్తి సంతృప్తి అనేది నీకు వస్తూ ఉంటుంది. నువ్వు ఆందోళన నుంచి బయటపడడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకని చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనటం, సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం, చక్కగా పుస్తకాలు, మంచి మంచి పుస్తకాలు చదవటం. పుస్తక పఠనం అనేది చాలా చాలా చక్కటి ప్రశాంతతకి ఇచ్చేటటువంటి సాధనం. మంచి మంచి పుస్తకాలు చదవటం, మంచి మంచి సంగీతాన్ని వినటం, చక్కటి ఎంటర్టైన్మెంట్ చూడటం, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపటం, నీకు సంబంధించినటువంటి పిల్లలతోనూ భార్యతోనూ చక్కగా గడపటం, భర్తతో చక్కగా గడపటం, ఉన్న దాంట్లో సంతృప్తి పొందటం, అంతేగాని లేని దాని గురించి ఆశించకుండా ఉన్నదాంతో సంతృప్తి చెందటం. నీకన్నా చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాన్ని చూసుకొని నేను బాగానే ఉన్నాను, భగవంతుడు నాకు మంచి అవకాశాన్ని కల్పించాడు, నేను ఈ స్థాయిలో ఉన్నాను, నా కాళ్ళు బాగానే ఉన్నాయి, నా శరీరం బాగానే ఉంది, నాకు ఏ విధమైనటువంటి అవయవ లోపాలు లేవు, నేను చక్కగా ఆలోచించగలను. ఇవేమీ లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నీకున్నవి లేనటువంటి వాళ్ళు. అందుకని ఈ ఆందోళన నుంచి బయటపడాలని అంటే ఈ టిప్స్ను ఫాలో, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందాలనేటువంటి ఆలోచనతో ఉండు, ఉన్నదాంతో సంతృప్తిగా ఉండు, అందరితోనూ నీ ఈ జీవితానికి సహాయపడినటువంటి ప్రతి వాళ్ళ పట్ల కృతజ్ఞతతో ఉండు, నీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళతో కృతజ్ఞతతో ఉండు. అంటే కృతజ్ఞతతో అంటే ఏంటంటే వాళ్ళు నీ ఎదుగుదలకు ఉపయోగపడుతున్నటువంటి వ్యక్తులు కాబట్టి. అంతేగాని మన దగ్గర పనిచేస్తున్న నీచంగా చూడటం, చులకనగా చూడటం ఇవన్నీ కాదు. నీ ఎదుగుదలకి ఎంతోమంది ఉపయోగపడితేనే కానీ ఈరోజు ఈ స్థాయిలో లేవు. నీకు పాఠాలు చెప్పినటువంటి గురువులు, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, నువ్వు ఈ స్థాయిలో ఉండటానికి ఎంతో ప్రకృతి నీకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఉంటుంది. ప్రభుత్వాలు ఎన్నో నీ చదువు విషయంలో కానీ, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపారం విషయంలో కానీ సహకారాలు అందించినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి తప్పించి మన మనసు చాలా చిన్నది చేసుకొని ఉన్నదాంట్లో సమస్యలతో బాధపడిపోతూ కూర్చొని ఆందోళన చెందడం అనేది సరైనటువంటి కాదు. మన ఆలోచన ధోరణి విస్తృతపరచాలి. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య కారణాలను అన్వేషించుకోగలగాలి. అట్ the same time పరిష్కార మార్గాలను అన్వేషించుకోవాలి. సమస్యకి కారణాలను నువ్వు తెలుసుకోగలిగితే ఆ సమస్యలు రాకుండానే నువ్వు నిరోధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే సమస్యల పరిష్కారానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను అన్వేషించుకొని అందులో అత్యున్నతమైనటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకుని ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతావు. కాబట్టి ఏది కూడా అతిగా లేకుండా, నీ ఆలోచనలు అతిగా ఉండకూడదు, నీ ఎంటర్టైన్మెంట్ అతిగా ఉండకూడదు, నువ్వు ఎదుటి వ్యక్తి పట్ల ప్రేమను అతిగా చూపించకూడదు, ఎదుటి వ్యక్తి మీద విపరీతమైనటువంటి ఆధారపడేటువంటి తత్వం ఉండకూడదు. నీ అంతటా నువ్వు నీ సమస్యలు పరిష్కరించుకునేటువంటి సామర్థ్యాలను సంపాదించుకోగలగాలి. మనిషికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వరం ఏంటంటే ప్రతి జీవికి మెదడు ఉంటుంది, మైండ్ ఉంటుంది, కానీ అది దాన్ని అభివృద్ధి పరుచుకునేటువంటి అవకాశాలు లేవు. కానీ ఒక్క మనిషికి మాత్రమే తన తెలివితేటలను పెంచుకునేటువంటి అవకాశం ఉంది, తన ఆలోచన ధోరణి పెంచుకునేటువంటి అవకాశం ఉంది, విస్తృతంగా ఆలోచించి పరిష్కరించుకోగలిగినటువంటి ఆ సామర్థ్యం ఒక మనిషికి మాత్రమే ఉంది. ఏ మనిషి అయితే అతిగా కూర్చొని ఆందోళన చెందుతాడో, అతిగా కూర్చొని ప్రతి విషయం గురించి ఆలోచించి చేస్తారో అతను ఏమీ సాధించలేడు. ఎవరైతే స్పాంటేనియస్గా ఎప్పుడు డెసిషన్స్ అప్పుడు తీసుకోగలుగుతారో, పరిస్థితులకు అనుగుణంగా మారగలుగుతారో, ఎక్కడ ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని రకమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. అందుకని కూర్చొని బాధపడడం అనేది విడిచిపెట్టండి.
మూడ్ బాగాలేదని మూలపోయి కూర్చోకండి. మూడ్ని సక్రమైనటువంటి మూడ్గా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, ఎక్కడ ఏం చేయాలో అది చేయటం, సమయాన్ని పాటించుకోవటం, సమస్యను పరిష్కరించుకునేటువంటి క్రమంలో ధైర్య సాహసాన్ని చూపించటం, కొన్ని సందర్భాల్లో ఓపిక సహనాన్ని పట్టడం, ఇవన్నీ కూడా మనిషి ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి సాధనాలు. కాబట్టి మీరు ఆందోళన చెందుతూ కూర్చోకుండా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి. బిజీగా ఉండండి. అది ఎప్పుడు కూడా ఖాళీగా కూర్చోవడం అనేటువంటి పనే పెట్టుకోవద్దు. బిజీగా ఉండండి. ఖాళీగా ఉంటే కనీసం పుస్తకం తీసి చదివేటటువంటి ప్రయత్నం చేయండి. చక్కగా నీకు నచ్చినటువంటి పని చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి ఏదైనా పని చేయగలమేమో ఆలోచన చేయండి. ఈ విధంగా కనుక బిజీగా ఉంటే ఏ ఆందోళన నీ దగ్గరికి చేరదు, ఏ విధమైనటువంటి మూడ్ అప్సెట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. చక్కగా కుటుంబానికి విలువ ఇవ్వండి, సమాజానికి విలువ ఇవ్వండి, వ్యక్తిగతంగా నీకు నువ్వు గౌరవించుకో. ఏం చేయాలో అది చేయి, ఎప్పుడు ఏం చేయాలో అది చేయి. నిన్ను నువ్వు ఎక్కడ కూడా కింద పడిపోయే విధంగా కాకుండా నీ శక్తి సామర్థ్యాల మీద పూర్తిగా నీకు విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఖచ్చితంగా నువ్వు ఆందోళన నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.